కాశీఖండం 7వ అధ్యాయం. శివశర్మ సప్తమోక్షపుర యాత్రలో ద్వారక. శివశర్మ అనేక అనేక ఆనందభూతులను అనుభవిస్తూ ద్వారక యందు ఒక పక్షము రోజులు 15 రోజులు ద్వారక ఎంతయు కలివిడిగా తిరుగుతూ ద్వారక ఆనందాన్ని అనుభవిస్తూ శివశర్మ శ్రీకృష్ణ భగవాని అనుగ్రహముతో జన్మాంతరాలు పట్టి పీడిస్తున్న అజ్ఞానము పోయి జ్ఞానజ్యోతి దర్శనమైనది అన్నట్లుగా రమిస్తున్నాడు. భగవంతుడు ఎత్తిన అవతారాలో పరిపూర్ణమైన అవతారము శ్రీకృష్ణ అవతారము ఇందులో కలవు. శ్రీకృష్ణ తత్వము అనగా తనను పరిపూర్ణముగా నమ్మిన వారి కోసం అవతారం కోసము లోక కళ్యాణార్థము భగవంతుడు లీలగా మారి రాగలడు అని, లీలామూర్తిగా మారి రాగలడు అని ఈ యొక్క ద్వారక యందు ఈ యొక్క శివశర్మ పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొంది రమిస్తూ ఉన్నాడు. జై కాశీ విశ్వనాథ్. కాశీఖండం 7వ అధ్యాయం. శివశర్మ సప్తమోక్షపురి యాత్రలో ద్వారక.